మీ ఊళ్ళో త్రిబుల్ IT వచ్చింది, ఎవరి వల్ల వచ్చింది? మీ ఊళ్ళో నూజివీడులో గవర్నమెంట్ హాస్పిటల్ కట్టారు పెద్దది, ఎవరు కట్టారు? ప్రతాప్ నాయన నేను పూజారులేరా బాబా, అసలు రాజశేఖర రెడ్డి బాబా, అంతే కదా. అతని పేరేంటే? ఆ చిన్నోడిని ఎత్తుపోండి, ఎందుకండి? ఇకపోతే రాజశేఖర రెడ్డి గారు మా గురించి ఇంత మాట్లాడుకున్నాం మనం. ఇవాళ మీరందరూ కూడా ఇవాళ కుర్రోళ్ళందరూ పుస్తకాల్లో చదువుతుంటారు, పాతోళ్ళు అందరం కూడా తెలుసు చాలామందికి, కొంతమందికి అందరం కూడా పుస్తకాల్లో చదువుతున్నాం, చరిత్ర చదువుతున్నాం. ఏమని? ఇంగ్లాండ్ నుంచి ఈస్ట్ ఇండియా కంపెనీ ఇండియా భారతదేశానికి వచ్చింది, వ్యాపారం చేసుకుంటాకు వచ్చింది. వ్యాపారం చేసుకుంటాకు వచ్చి మొత్తం భారతదేశాన్ని కబళించి కొల్లగొట్టుకుని పట్టుకుపోయింది, దేశాన్ని దోచుకెళ్ళిపోయింది, మన మీద ఎక్కి తొక్కింది అని చెప్పని ఈస్ట్ ఇండియా కంపెనీ గురించి, బ్రిటిష్ వాళ్ళ గురించి కూడా మాట్లాడుకుంటాం. ఇవాళ ఈస్ట్ ఇండియా వెళ్ళిపోయి ఛానళ్ళు అయిపోయింది, బ్రిటిష్ వాడు వెళ్ళిపోయి ఛానళ్ళు అయిపోయింది. కానీ కొత్తగా మన ఊరు ఒక ఎమ్మెల్యే వచ్చాడు, అక్కడ ఎక్కడి నుంచో ఇక్కడి నుంచి సేవ చేస్తానని చెప్పని. సేవ ఎక్కడ చేస్తున్నాడు అంటే మొత్తం అంతా ఆగిరిపల్లి మండలంలోనే సేవ, ఇంకే మండలం, చాట్రాయి మండలంలో సేవ లేదు, ముసునూరు మండలంలో సేవ లేదు.